Hello guys, welcome back to Chinnu talks. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ వచ్చేసి నాగాలమ్మ అండి. నాగాలమ్మ తల్లిని రీసెంట్ టైమ్స్లో అమ్మవారికి పెద్ద గుడి కట్టించి అమ్మవారిని యథాస్థానంలో మళ్ళీ పెట్టారండి. ఆ పెట్టిన తర్వాత 3 రోజులైతే ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. అవి అంతా అయిన తర్వాత ఆ third day evening night 10:30 11 ఆ టైంలో అమ్మవారైతే వీధుల పైన ఊరేగింపుగా వచ్చారండి. ఏ వీధులు అనేది నేనైతే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి. వీధుల పైన అయితే అమ్మవారు వచ్చారు. ఇంకా రావడము, ఇంకా అందరము కొబ్బరికాయలు, ఆకు, తాంబూలము, పువ్వులు, పండ్లు అట్లా అందరము అన్నీ తీసుకెళ్ళాము. మా వీధికి అయితే రాలేదండి, మా వీధికి రాకూడదనేసి రాలేదు. 2 వీధులు అవతల ఉంటే మేమైతే అక్కడికే వెళ్ళామండి. ఎందుకంటే మా వీధిలో కొంచెం ఒకతను కాలం చేశారు, అందువల్ల రాలేకపోయినారు అమ్మవారు. లేదంటే మా వీధికి కూడా వచ్చేవాళ్ళు. ఆ కొబ్బరికాయ అయితే మాదేని అనుకుంటా నేనైతే. ఇప్పుడు మా పాప ఇచ్చింది, మా పాప ఇస్తుందండి నెక్స్ట్. నేను ఇస్తాను అంటే నేను ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాను అనింది. సర్లే, ఎవరిచ్చినా ఒకటే కదా, ఇంకా చదువుకునే పిల్ల ఇస్తే ఇంకా మంచిదేలే అనేసి నేను ఇంకా సరేలే ఇవ్వు బొమ్మ అనేసి అన్నాను. ఇంకా మా పాప అయితే నేను ఇస్తానమ్మా, నేను ఇస్తానమ్మా అని తీసుకెళ్ళింది. సర్లే పోనీలే అనేసి ఇంకా అమ్మవారిని అయితే చూడండి ఎంత అంటే ఎంత డెకరేషన్ చూసారా. డెకరేషన్ అయితే ఎంత డీటెయిలింగ్గా అసలు పర్ఫెక్ట్గా భలే చేశారండి. నాకైతే భలే నచ్చింది అమ్మవారి విగ్రహం డెకరేషన్ కానీ. అసలు చూడండి, మీరు కూడా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా అలాగా జరుగుతూ ఉన్నింది. ఇంకా నేనైతే కొంచెం వీడియో తీశాను, ఎందుకో మీకు అందరికి కూడా చూపిద్దాము నాగాలమ్మ తల్లిని అనేసి ఆ వీడియో అయితే తీశాను. ఇప్పుడు ఇదిగోండి మా పాప అయితే మా ప్లేటు పైకి ఎత్తిందనమాట. మా ప్లేట్ ఇవ్వడానికి రెడీ అయింది మా పాప. చామంతి పూలు ఒక 2 మూరల దాకా అమ్మవారికి ఇచ్చాను. వాళ్ళు మరి పెట్టారో లేదో మనకు తెలియదు, కానీ పువ్వులు అయితే ఇచ్చాను అమ్మవారికి పెట్టమనేసి. ఇంకా తాంబూలము, ఇంకా చెప్పాలా, అవతలకి వెళ్ళాం కాబట్టి ఇంకా అందరూ అక్కడ గుంపు కూడిపోయామన్నమాట. లేదంటే ఎవరింటి ముందరకు వాళ్ళు వస్తే ఇంత క్రౌడ్ ఉండేది కాదు. 2 ఈదులు అవతలకి వెళ్ళాం కాబట్టి ఎక్కువ క్రౌడ్ అయిపోయింది. ఇంకా అలాగైతే అమ్మవారిని చూస్తూ ఉండండి. మీకైతే చాలా వరకు అమ్మవారిని బాగా చూపించానని నేను అనుకుంటున్నాను. మీరు చూసిన వాళ్ళు చెప్పండి, అమ్మవారిని బాగా చూపించారంటారా లేదు అంటారో ఏమంటారో అది మీ ఇష్టం, మీ మాటల్లో మీరే చెప్పాలి. నేనైతే చుట్టుపక్కల వాళ్ళని అందరినీ కూడా ఏం పెద్దగా చూపించలేదు, ఎందుకంటే చుట్టుపక్కల మనుషుల్ని ఏం చూస్తామండి, ఎప్పుడు చూసే మనుషులే కదా. అమ్మవారిని చూడని ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఏదో సమ్ ఎక్స్పెరిమెంట్ ఏదో చేయడానికి రెడీ అయ్యారనమాట. అవతల ఉన్న అబ్బాయి నిప్పు పట్టుకొని ఉన్నారు కదా, ఆ అబ్బాయి ఏదో చేస్తాడండి. నాకైతే భయం వేసింది. మా రాజు అమ్మ అమ్మ వీడియో తీయమ్మా తీయమ్మా అనేసి అంటే ఇంక నేను తీసాను. నాకైతే ఇష్టం లేదు అది తీయడము, నాకెందుకో భయం అనిపించింది. పైన కరెంటు వైర్లు ఉన్నాయి, అమ్మవారి ఊరేగింపు చూడండి అలా అలా చేశాడు. అలాంటిది వీడియో తీయమన్నాడు. వద్దురా అంటే వినకుండా తీయమ్మా తీయమ్మా అన్నాడు. చూడండి వాళ్ళు ఎవరో చెప్తున్నారు అక్కడ కరెంటు పోల్లు ఉన్నాయి. ఇంకా అమ్మవారి ఊరేగింపు కదండి, అలాంటి సాహసాలు చేయకూడదేమో అని నాకు అనిపించింది, నేను చెప్తున్నాను. అది కూడా చెప్పండి మీ మాటల్లో మీరు కూడా చెప్పండి, అలాంటి సాహసాలు చేయొద్దు అంటారా చెయ్యండి అంటారా? మీ మాటల్లో మీరు కూడా చెప్పేసేయండి. అదన్నమాట. ఇంకా అమ్మవారిని మళ్ళీ అయితే ఒకసారి చూసేయండి. కోలాటాలు కూడా వేశారు, అది వీడియో క్లిప్పు మిస్ అయినట్టుంది, మేబీ చూస్తాను, ఒకవేళ ఉంటే కనుక మళ్ళీ యాడ్ చేస్తాను, యాడ్ చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా అదన్నమాట. ఇలా జరుగుతూ ఉన్నింది. నేను కూడా కొంచెం దూరం వెళ్ళాను, మళ్ళీ బ్యాక్కి వచ్చేసానులేండి. ఈ క్లిప్పు లేదు, ఇంకా పెద్ద క్లిప్ ఉంది, అది యాడ్ చేస్తాను మీకు. ఇంకా వీడియో కొంచెం ఇందాక చెప్పాను కదా చిన్న క్లిప్ ఒకటి మిస్ అయిందని, ఆ క్లిప్ అయితే మళ్ళీ <clears throat> add చేస్తున్నాను. వెతికానండి ఆ క్లిప్పు, ఇందాక యాడ్ చేశాను అనుకున్నాను కానీ మధ్య మధ్యలో వీడియో ఆఫ్ చేసేసాను ఎందుకు అనేసి. ఇంకా అలాగా ఇక్కడ కోలాటాలు అయితే వేస్తున్నారండి, అమ్మాయిలు ఆంటీలు అందరూ కలిసి వేస్తున్నారులేండి. అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు, ఆంటీలు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇంకా అదంతా అలానే పెట్టేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ మీరు ఏమన్నా ఫీల్ అవుతారేమో. మీరు ఫీల్ అవ్వడం కాదు, మన మామ ఉన్నాడు కదా యూట్యూబ్ మామ, ఫీల్ అయ్యి కాపీరైట్ వేస్తాడు మన వీడియోకి, అంతే కదా. మన మామ ఫీల్ అవ్వకుండా చెయ్యాలి కదా. అరే మామ, యూట్యూబ్ మామ, ఒక వీడియో కన్నా కాపీరైట్ వేయకన్నా ఉండవా? ఫుల్ వాయిస్తో పెడతాను, మీరందరూ రిక్వెస్ట్ చేయండి నా తరపున, ఒక వీడియోకి కాపీరైట్ వేయొద్దని చెప్పండి. చెప్తారా లేదా చెప్పండి. అమ్మవారిని కూడా కోరుకోండి నా తరపున మీరు. జస్ట్ ఊరికే ఫన్గా అన్నానులేండి, అదంతా ఉత్తినే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Jai nagalamma.